కొందరు అంటారు, అరే శాస్త్రం రాసింది కదా, జీవో జీవస్య జీవనం, ఒక్క జీవి ఇంకో జీవి ఆధారపడుతుంది. కప్పను పాము మింగుతుంది, పాము ఇంకో గద్ద మింగుతుంది, గద్ద అది మింగుతుంది. ఈ చక్రం పడుతుంది కదా, అందులో నాకు కూడా నేను చక్రం ఉన్నా కదా, ఏం తింటే ఏం తప్పు ఉంది? Ecological cycle, one living entity subsides on other living entity. కానీ అది మానవుల మీద వర్తించదు. ఎందుకు? ఎందుకంటే మానవులకు చాయిస్ ఉంది, పశువులకు చాయిస్ లేదు. ఆవుకి మాంసం పెట్టరాదు, శవంకి గడ్డి పెట్టరాదు. పెట్టచ్చా? తింటారా గడ్డి? ఇంకా ప్రతి ఒక్క మానవుడే, ప్రతి ఒక్క జీవుడు ఏం చేయాల్సింది? శాస్త్రంలో క్లియర్ కట్ ఉంది. తేన త్యక్తేన భుంజీత. ఈ పేరు మీద రాసి ఉందో డిసైడ్ చేయబడింది అది నువ్వు. మానవుల కోసం ఏముంది? కృష్ణుడు చాలా స్పష్టంగా చెప్తాడు, పత్రం పుష్పం ఫలం తోయం. మానవుడు ఏం చేయాల్సింది? కృష్ణునికి సమర్పించి తినాల్సింది. యజ్ఞశిష్టాశినా సంతో ముచ్యంతే సర్వకిల్బిషైః. భుంజతే తే అఘం పాపా యే పచంతి ఆత్మకారణాత్. కృష్ణుడు ఏమని చెప్తుండు? ఎవరైతే నాకు సమర్పించకుండా తింటారో వాళ్ళు ఏం తిన్నా, వాళ్ళు ఏం తింటారు? వాళ్ళు పాపం తింటారు. పాపం తిని తిని వాళ్ళు ఏమవుతారు? పాపిష్టులు అయిపోతారు. ఇక పాపిష్టుల గతి ఏంది? నరకలోకం. అట్లా నా కృష్ణుని నైవేద్యం పెట్టి తినాలా? సరే మరి పెడతా కృష్ణుని నైవేద్యం. గుడ్లు ఆమ్లెట్ వేసుకొని, గుడ్లు ఉడికించుకొని, బీర్ సీసా వేసుకొని, కోడి కోసుకొని, చికెన్ ఫ్రై చేసుకొని కృష్ణుడు నైవేద్యం పెడతా. నైవేద్యం పెట్టి తినేటుంటే ఇది నైవేద్యం పెడతా ఇక అమ్మవారికి పెట్టినట్టు. కృష్ణుడు చాలా స్పష్టంగా చెప్తుండు, మన ఇంటికి చుట్టమత్తే మన ఇష్టం అంటామా, వాళ్ళ ఇంటికి అంటామా? నీ కాకరకాయ ఇష్టం ఉండొచ్చు, అందుకనే వచ్చిన వాళ్ళందరి చుట్టాలకు మొత్తం కాకరకాయ ఫ్రై చేయు, కాకరకాయ కర్రీ చేయు, కాకరకాయ పచ్చడి చేయు, కాకరకాయ పులుసు చేయు, తింటారు వాళ్ళు. మళ్ళీ ఎన్నో రారు ఇక. మీరు అనొచ్చు, మరి మా చుట్టాలు మాంసం ఇష్టపడతారు కదా, అప్పుడు ఏం చేయాలి? అప్పుడు కదా హరే కృష్ణ, మేము పెట్టి పాపం చుట్టుకోవద్దు, మీరు తిని పాపం వేసుకోవద్దు. సో కనుకనే కృష్ణుడు ఏం కోరుకుంటుండు? పత్రం పుష్పం ఫలం తోయం, కళ్ళు మాంసం బీరం గుడ్డు మంటలేడు, పువ్వు పండు ఆకు నీరు. సో కనుకనే ప్రతి ఒక్క మానవుడు కృష్ణునికి ఇది నైవేద్యం పెట్టుకొని ఆ ప్రసాదం తినాల్సింది. అప్పుడు వాడు ఎలాంటి పాపకర్మలో చిక్కుకోడు. ఇప్పుడు కొందరు అంటారు, మరి పంటలు తినుడు, కోసుడు, ఆకుకూరలు అది పాపం కాదు, అందులో కూడా జీవులు ఉన్నాయి కదా, జీవహింస కదా, అది కూడా జీవహింస. మరి మీరు చేసే జీవహింస, మేము చేసే జీవహింస ఏం తప్పు ఉంది మరి? ఏమంటారు దీనికి? ఉపాసం కావాలా, తినకుండా? ఒక ఉదాహరణ ఇస్తాను. దొంగలించకుండా మీరు బతకలేరు, కానీ దొంగలించ శిక్ష కూడా అవుతుంది. అప్పుడు ఏం చేస్తారు మీరు? దొంగలించకుండా బతకలేమంటే దొంగలించుడు తప్పనప్పుడు ఏం చేయాలి? ఎంత మినిమం అవసరం ఉందో అంతే దొంగలించి కొంచెం అంతా శిక్ష అనుభవించాలి. This is intelligence. So కనుకనే భక్తులు ఏం చేస్తారు? మేము కూడా పాపం చేస్తున్నాము, కానీ ఆ కొంచెం పాపం కూడా చేసిన వంటకాలు చేస్తున్నాము, కృష్ణుడికి నైవేద్యం పెడుతున్నాం కాబట్టి అలాగే ఏమవుతుంది? డిలీట్ అయిపోతుంది.